హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ అలా ఆంధ్రప్రదేశ్. అలా ఆంధ్రప్రదేశ్ ఇది మన ఛానల్, మనందరి ఛానల్. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని నలభై తొమ్మిదవ డివిజన్ పెద్దిరాజు వీధిలో రిటైల్ వాల్యూమ్ కూలి స్థానికులు తీవ్రంగా ఆందోళనకు గురవుతా ఉన్నారు. ఆగస్టు పద్నాలుగో తేదీ ఉదయం ఐదు గంటలకు ప్రమాదం కూడా జరిగింది. అరసవెల్లి నాగమణి ఇంటిపై మట్టిపడి పైనున్న బొల్లిరాజు రాజేశ్వరరావు ఇల్లు దెబ్బతిన్నది. జూలై ఇరవై ఆరవ తేదీనే ఈ విషయాన్ని స్థానిక కార్పొరేటర్లకి అలాగే వీఎంసీ అధికారులకి సమాచారం ఇచ్చినా వారు ఏమాత్రం స్పందించలేదంటూ వైఎస్ఆర్సీపీ నేత పోతిన మహేష్ ఆరోపిస్తున్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారో చూద్దామా? మరెందుకు ఆలస్యం?
పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల ప్రాణాలంటే కూటమి పార్టీలోని ఏ ఒక్క నాయకుడికి కూడా లెక్కలేదన్నటువంటి విషయం మరొకసారి చాలా స్పష్టమైంది. మొన్న పడినటువంటి వర్షాలకి నలభై తొమ్మిదో డివిజన్లో పెద్దిరాజు వీధిలో అరసవెల్లి నాగమణి గారి ఇంటి మీద రిటైనింగ్ వాల్ కూలి ఇల్లంతా ధ్వంసమైన, రిటైనింగ్ వాల్ పైభాగాన ఉన్నటువంటి బొల్లి రాజేశ్వర్ గారి ఇల్లు మొత్తం పడిపోయినా, పాక్షికంగా ధ్వంసమైన ఇంతవరకు అధికార పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ బొల్లా విజయ్ గారు గాని అధికారులు గాని ఇంతవరకు సరైనటువంటి తీరులో స్పందించలా, వారికి కనీస సాయం అందించలేదంటే వీళ్లు దేనికున్నారు కూడా ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇంతవరకు మట్టి తొలగించలేదంటే నీకు ఎంత నిర్లక్ష్యమో ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా అర్థమవుతోంది. బొల్లా విజయ్ గారికి ఈ రిటైనింగ్ వాల్ బీట్లు ఇచ్చిందని మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని జులై ఇరవై ఆరునే వారికి ఫోటోలతో సహా పూర్తి ఆధారాలతో సహా సమాచారం ఇస్తే ఇంతవరకు ఆయన స్పందించరా? మీరు స్పందించకపోబట్టే కదా ఈ రోజున రిటైనింగ్ వాల్ అక్కడ జారిపోయి అరసవెల్లి నాగమణి గారి ఇంటి మీద పడిపోయింది. పైన ఉన్నటువంటి బొల్లి రాజేశ్వర్ గారి ఇల్లు కూడా పాక్షికంగా దెబ్బతినింది. ఇంకొకటి రెండు వర్షాలు పడితే పూర్తిగా ఆ రిటైనింగ్ వాల్ జారిపోయి చుట్టుపక్కన పదేళ్ల వరకు ప్రమాదం పొంచున్న మాట వాస్తవమే కదా. మీకు సమాచారం ఇచ్చారు, అయినా మీరు ఎందుకు స్పందించలేదు? మీకు ప్రజల ప్రాణాలంటే లెక్క లేదని ఈ సందర్భంగా అందరికి కూడా అర్థమవుతుంది. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వచ్చారా? రెవెన్యూ అధికారులు వచ్చారా? చెప్పండి. వీరికి ఏమైనా సరే ఒక్క రక్షణ చర్యన తీసుకున్నారా? ఏమైనా మాట్లాడితే ప్రతి ఒక్కరు ఏదైనా బయటకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. మేము కూడా కార్పొరేషన్ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం, రెవెన్యూ శాఖ వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, అదేవిధంగా ఎంపీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కేశినేని చిన్ని గారిని, మీరు వెంటనే అక్కడ రిటైనింగ్ వాల్కే తక్షణమే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలి, వీళ్ళకి రక్షణ కల్పించాలి. ప్రాణ భయంతో అల్లాడుతున్నటువంటి వీరికి మీరు తక్షణమే సాయం చేయాలి. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉండేటువంటి అనేక కొండ ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్స్ చాలా బలహీనంగా ఉన్నాయి. వాటికి మరమ్మతులు చేయాలని పదే పదే మేము విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీనివాసరావు వీధిలో కూడా రిటైనింగ్ వాల్ జారిపోయింది. అక్కడ కూడా ఆస్తి నష్టం సంభవించింది. వీటిని కూడా మీరు స్పందించాలి. వీరికి వెంటనే రక్షణ చర్యలు చేపట్టాలి. వారికి నష్టపరిహారం చెల్లించాలి. అండగా ఉండాలని కూడా డిమాండ్ చేస్తారు.